సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్లో ఆకలి కేకలు, కానీ యుద్ధాలకు మాత్రం సై అంటోంది పాక్. ఈ బ్రేకింగ్ న్యూస్ ముందు ఒక బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈరోజు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే, పొరుగు దేశం పాకిస్తాన్ ప్రస్తుతం ఎటు చూసినా చీకటి అలుముకున్న దీనస్థితిలో ఉంది. తినడానికి తిండి లేదు, దాచుకోవటానికి ధాన్యం లేదు, కానీ పోరాడటానికి సైన్యం మాత్రం ఉంది. ప్రజలు అప్పులతో ఉన్న, ఆకలి బాధలతో ఉన్న, ఆకలి కేకలు ప్రతి చోట వినిపిస్తున్న వాళ్ళ దృష్టి మాత్రం కేవలం యుద్ధం మీదే పెడతా ఉన్నారు. తమ దేశ ప్రజలకు కనీసం గోధుమ పిండి కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నదంతా ఊడ్చిపెట్టి యుద్ధానికి మాత్రం ఖర్చు చేస్తోంది. కానీ ప్రజల బాగోగులు, ప్రజల బాధలు ఎక్కడో కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కనీసం ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు గొడవలను కూడా పరిష్కరించుకోలేనటువంటి ఈ పాకిస్తాన్ భారత్తో కూడా యుద్ధం చేయగలమని గొప్పలకు పోవటం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నవ్వులు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన పాకిస్తాన్ మంత్రి ఏమన్నాడు? ఆఫ్ఘనిస్తాన్, భారత్ రెండు వచ్చినా సరే సరిహద్దులో రెండు ఇబ్బందికర పరిస్థితులు మాకేమన్నా తలెత్తితే ఏకకాలంలో రెండు దేశాల మీద యుద్ధానికి మేము సిద్ధం అని ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. అంటే యుద్ధం చేయటానికి, సైనికుల్ని మోహరించడానికి, ఖర్చు పెట్టడానికి డబ్బు వాళ్ళు ఏమాత్రం వెనకట్టలేదు. కానీ తమ దేశంలో ఉన్నటువంటి, తమ దేశాన్నే నమ్ముకొని ఉన్నటువంటి సామాన్య ప్రజల ఆకలి బాధలు మాత్రం వాళ్ళు ఏ కోశానా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఆకలితో చచ్చిపోతున్న, రోడ్ల మీద బిచ్చమెత్తుకుంటున్న ఏమాత్రం కనికరం లేకుండా కేవలం యుద్ధాలు మాత్రమే నాకు కావాలి అనుకుంటూ పాకిస్తాన్ ముందుకు పోతుందంటే అంతర్జాతీయ సమాజం పాకిస్తాన్ని చీకొడుతుంది. అయినా కానీ పాకిస్తాన్ పాలకులకు కనీసం సిగ్గు మాత్రం లేదు. కనీసం పాకిస్తాన్ పాలకులకు చీమ కుట్టినట్టుగా కూడా అనిపించట్లా. మాకు యుద్ధాలే కావాలి, ప్రజల ప్రాణాలు ఏమైతే మాకేంటి, దేశం అధోగతి పాలైతే మాకేంటి, మాకు యుద్ధమే కావాలి అనుకుంటూ ముందుకు పోతోంది పాకిస్తాన్. పాకిస్తాన్ పాలకులు ఒకళ్ళు మూడు పూట్లా తింటూ బాగుంటే వాళ్ళకు చాలేమో, పాకిస్తాన్ లోపల ఉన్నటువంటి లక్షలాదిగా ప్రజలు ఎటుపోయినా వాళ్ళకు పట్టట్లా. పాకిస్తాన్ ఒకవైపు దారుణమైనటువంటి ఆహార కొరతతో అల్లాడుతోంది. దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్నటువంటి పరిస్థితి ఉంది. సామాన్య ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేవలం నెల రోజుల వ్యవధిలోనే ప్రధాన ఆహారమైనటువంటి అక్కడ గోధుమల ధర ఏకంగా యాభై శాతం వరకు పెరిగిందండి. డిమాండ్కు సరిపడా సరఫరా లేకపోవటం ఈ సంక్షోభాన్ని మరింత పెంచిందని అంతర్జాతీయ నివేదికలు కూడా రిపోర్ట్స్ అన్ని చెప్తా ఉన్నాయి. పాకిస్తాన్లో అంతర్గతంగా ప్రజల దీనస్థితి ఏంటనేది రిపోర్ట్స్తో సహా లెక్కలతో సహా గణాంకాలన్నీ ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రజలకు తిండి గింజలు లేవు. ప్రభుత్వం మాత్రం తన దృష్టి మొత్తం కూడా సైనిక వ్యయం మీదే ఖర్చు పెడుతోంది. మాకు సైనికులు కావాలి, ఇంకా వేలాదిగా సైనికులు కావాలి, వాళ్ళకి ఆయుధాలు కావాలి, దీని మీద దృష్టి పెడుతుంది. కానీ ప్రజలు, పేద ప్రజలు మూడు పూట్ల తింటున్నారా లేదా, వాళ్ళ స్థితిగతులు ఏమున్నాయి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏమున్నాయి, ఇవి ఏమాత్రం పట్టించుకోవట్లేదండి. ఎంత దుర్మార్గం చూడండి. అసలు పెరిగిన ధరల కారణంగా ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పాక్ ప్రజలు ఇప్పుడు టమాటాలు, మాంసం ఇలాంటి ఖరీదైన వస్తువుల వాడకాన్ని పూర్తిగా తగ్గించుకుంటున్న పరిస్థితి ఉంది. ధరల పెరుగుదలను అరికట్టడంలో తమ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ప్రజలు రోడ్ల మీదకొచ్చి పాలకుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. తమ బతుకులు కష్టంగా మారాయని మండిపడతా ఉన్నారు. దేశంలో సంభవించిన భారీ వరదలు మొన్న మేలో, జూన్లో, జూలైలో, ఆగస్టులో ఎంతటి భారీ విపత్తులు అక్కడ సంభవించినాయి. వ్యవసాయ ఉత్పత్తి పూర్తిగా దెబ్బతింది, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ అక్కడ ప్రభుత్వాలు పట్టించుకోవట్లా. వరదలు, సరఫరా గొలుసులో అంతరాల వల్ల అక్కడ ద్రవ్యోల్బణం బాగా తగ్గిపోయిందని నిపుణులు చెప్తా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు వినియోగదారుల ధరల సూచి వార్షిక ప్రాతిపదికన ఐదు పాయింట్ ఆరు శాతం పెరిగినట్లు లెక్కలు చెప్తా ఉన్నాయి. ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు పాక్ ఆర్థిక వ్యవస్థను చాలా దెబ్బతీశాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పాకిస్తాన్ జీడిపి వృద్ధి కేవలం రెండు పాయింట్ ఆరు శాతంగానే నమోదవుతుందని ప్రపంచ బ్యాంక్ కూడా అంచనా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆకలితో అల్లాడుతున్నటువంటి తన ప్రజల్ని పట్టించుకోకుండా పాక్ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసా? తన రక్షణ బడ్జెట్ను మాత్రం తగ్గించుకోవట్లా. ప్రపంచం నుంచి బిచ్చం ఎత్తుకుంటున్నటువంటి ఈ దేశం తన దగ్గర ఉన్నదంతా ఊడ్చిపెట్టి కేవలం యుద్ధాల కోసమే భారత్ మీద యుద్ధం చేయడానికి, ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధం చేయడానికి, లేకపోతే ఇంకేదన్నా మిత్రదేశం యుద్ధంలో ఉంటే వాళ్ళకి సహకరించడానికి దీని మీద పెట్టినటువంటి దృష్టి ప్రజల మీద పట్టట్లా. ప్రజలకు తిండి లేక ప్రభుత్వం మీద తిరగబడే ప్రమాదం ఉన్న పాకిస్తాన్ ప్రభుత్వ అహంకారం ఏమాత్రం తగ్గినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా భారత్ మీద అక్కసు వెళ్ళగొట్టడం, అసలు ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు యుద్ధం చేస్తుందంటే అది భారతే చేపిస్తుంది, భారత్ సహకరిస్తుంది, భారత్ చెప్తుంటేనే ఆఫ్ఘనిస్తాన్ మా మీద యుద్ధానికి వస్తుందని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడుతోంది పాకిస్తాన్. ఇలాంటి పాకిస్తాన్ని అసలు ఏం చేస్తే కరెక్ట్ చెప్పండి? ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతోంది. భారత్ మీద విషాన్ని ఇంకా చిమ్ముతూనే ఉంది. ఆపరేషన్ సింధూర్తో పూర్తిగా చతికిలబడ్డ పాకిస్తాన్ అహంకారం మాత్రం ఇంకా తగ్గకుండా భారత్ మీద విషం కక్కుతూనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఎంత దుర్మార్గం చూడండి. పాకిస్తాన్ వ్యవహార శైలి అసలు ఏమాత్రం కూడా మార్పు రావటం లేదు. కేవలం వాళ్ళు యుద్ధం మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు, ప్రజల బాగోగులు మాత్రం పట్టించుకోవట్లా. కానీ ఒక విషయం మాత్రం క్లియర్గా మాట్లాడుకోవాలి, పాకిస్తాన్లో ప్రజలు పాలకుల మీద, అక్కడి ప్రభుత్వాల మీద తిరగబడే రోజు రాబోతోంది, ఇది మాత్రం పక్కా. బంగ్లాదేశ్లో ఎలాంటి సంక్షోభం వచ్చి పాలకుల్ని తరిమికొట్టారో, నేపాల్లో ఎలాంటి పరిస్థితులు తలెత్తాయో, నేపాల్లో అల్లర్లు చూశారుగా, మొత్తం నేపాల్లో ఉన్నటువంటి మంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు అక్కడ ఉన్నటువంటి పాలకుల నివాసాల మీద దాడులు చేసి బెంబేలెత్తించారు. రోడ్ల మీదకి వచ్చి నానా హింస చెలరేగింది. అంతటి అల్లర్లు, అంత సంక్షోభం జరిగినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తున్నా పాకిస్తాన్ పాలకుల తీరు మాత్రం మారట్లా. శ్రీలంకలో గతంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూసాం. సో ఇలాంటి సంక్షోభం అతి త్వరలోనే పాకిస్తాన్ మీద రాబోతుంది, పాకిస్తాన్ పాలకుల మీద రాబోతుందని చెప్పి కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రజలు ఆకలి కేకలతో రోడ్ల మీదకి వస్తుంటే పాలకుల మీద తిరగబడక ఏం చేస్తారు? ప్రజల్ని పట్టించుకోకుండా పక్క దేశాల మీద, పొరుగు దేశాల మీద కుట్రలు కుతంత్రాలతో రెచ్చిపోతుంది. అమెరికా నా వెనకాల ఉంది, అమెరికా నాకేదో రకంగా సాయం చేస్తుందని చెప్పి నమ్ముతా ఉందేమో పాకిస్తాన్. అమెరికా నా వెనకాల ఉంది కాబట్టి ఏదో ఒక రోజు నాకు ఎక్కడి నుంచైనా అప్పు పుట్టేలా చేసి అప్పిస్తుంది. మళ్ళీ ఆ తీసుకున్నటువంటి అప్పు మళ్ళీ దేశ ప్రజల అవసరాల కోసం కాకుండా యుద్ధాల కోసమే ఖర్చు పెడుతుంది ఈ తుగ్లక్ పాకిస్తాన్. చూడాలి, ఇక భవిష్యత్తులో ఇంకా ఎంతో కాలంలో లేదు అక్కడ సంక్షోభం తలెత్తడానికి. వీళ్ళు ఇదే విధంగా ప్రజల్ని మర్చిపోతే వాళ్ళు రోడ్ల మీదకొచ్చి తిరుగుబాటు చేసి ప్రపంచంలో ఏ దేశం మీద కూడా రానటువంటి సంక్షోభం పాకిస్తాన్లో వచ్చే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ నిపుణులు సైతం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికైనా తన తీరు మార్చుకొని ప్రజల బాగోగుల కోసం ఆలోచిస్తే మంచిదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు. మరి మార్చుకుంటుందో లేదో చూద్దాం.